ఇట్లా ఇట్లా రౌండ్ రండి అందరూ. వెనక్కి, వెనక్కి, బ్యాక్, ఇంకా, ఇంకా వెనక్కి, వెనక్కి. ఇట్లా కాదు, పడుతుంది. వెనక్కి వచ్చేసింది.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
జోహార్, జోహార్.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
జోహార్,
జోహార్. జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
జోహార్, జోహార్. ఎస్సీల ఆశా జ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి జ్యోతిరావు పూలే జోహార్, జోహార్. సారీ, సారీ, జగ్జీవన్ రామ్ జోహార్, జోహార్. वो कट करो इलियास भाई।
జోహార్.
భారతదేశ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క 116వ జయంతి సందర్భంగా ఈరోజు కదిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు మేమందరం కూడా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు భారతదేశంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీలు, బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా బాబు జగ్జీవన్ రావుని మనమందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఇలాంటి గొప్ప వ్యక్తులు భారతదేశంలో పుట్టారు కాబట్టే ఈరోజు ఎస్సీ, ఎస్టీలు, బీసీ, మైనార్టీలు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారంటే ఇలాంటి మహనీయుల యొక్క త్యాగాలు, ఇలాంటి మహనీయులు తీసుకొచ్చినటువంటి చట్టాలు, ఇలాంటి మహనీయులు తీసుకొచ్చినటువంటి మంచి మంచి ఆలోచనలు ఈరోజు భారతదేశంలో మనందరం కూడా హ్యాపీగా ఉన్నామంటే దానికి కారణం అని చెప్పి తెలియజేసుకుంటూ, బాబు జగ్జీవన్ రావుని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ భారతదేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ముందుకు సాగాలని చెప్పి తెలియజేసుకుంటూ, జోహార్ బాబు జగ్జీవన్ రామ్.
జోహార్, జోహార్.
రైట్.